Hello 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 everyone, welcome back to my channel, welcome back to a new episode. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను అతి పురాతనమైన పది పదకొండవ శతాబ్దానికి చెందిన ఒక ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నానండి. నాతో పాటు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్తానండి. గుడి చరిత్ర కూడా చాలా వివరంగా చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ ఆలయంలో ప్రధానంగా మనం శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఈ ఆలయం మనకి Hyderabad కి దగ్గరలోనే nandikandi అనే ఒక గ్రామంలో ఉంది. ఈ ఆలయం ఎగ్జాక్ట్ గా ఎక్కడుంది అనేది నేను గూగుల్ మ్యాప్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చేస్తానండి, చెక్ చేయండి. ఇక ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందామా? ఈ ఆలయం కాకతీయుల కళాతోరణాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయాన్ని పదవ శతాబ్దంలో కళ్యాణ చాళుక్యులు నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయ ముఖద్వారానికి పలు ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖద్వారానికి పైన వైపు మీరు చూస్తే నటరాజస్వామి, గజలక్ష్మీదేవి విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఇక ముఖద్వారానికి కింద భాగంలో ఆరు తోరణాలు ఉంటాయి. ఆ కాలంలోనే ఈ ఆలయాన్ని కట్టించిన శైలి మనందరినీ అబ్బురపరచాల్సిందే. ఎందుకో తెలుసా? ఈ కనిపించే ఆరు రంధ్రాల్లో నుంచి ఒక్కొక్క ఋతువులో ఒక్కో రంధ్రం గుండా సూర్యకిరణాలు శివయ్య మీద పడతాయి. ఈ క్షేత్రం యొక్క నిర్మాణం దగ్గర దగ్గర పదకొండు వందల ఏళ్ల కిందట జరిగినట్టుగా శాసనాలు చెబుతున్నాయి. ఆలయం ముందున్న ధ్వజస్తంభం ఎంతో పురాతనమైనది. ఈ గుడి నిర్మించడానికి రెండు వందల ఏళ్ల కిందటే ఈ ధ్వజస్తంభం నిర్మించినట్టుగా శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ధ్వజస్తంభం పక్కన ఉన్న రాయి మీద శిలా శాసనాలు లిఖించి ఉన్నాయి. ఈ రాయి మీద దక్షిణామూర్తి, nandi మీద ఉన్న శివలింగాన్ని దర్శించుకోవచ్చు. మొత్తం ఈ క్షేత్రంలో ఆరు శాసనాలు ఉన్నాయి. నాలుగు ధ్వజస్తంభం పక్కన ఉన్న శాసనం మీద, ఒకటి ధ్వజస్తంభం మీద, ఆరవది గర్భగుడిలో ఉన్న nandi పాదాల ముందు చెక్కబడి ఉన్నది. nandi పాదాల దగ్గర ఉన్న శిలాశాసనం మీద శిల్పి సంతకం కూడా చెక్కబడి ఉంటుంది. ఈ గుడి దర్శించుకోవడానికి ముందు మేము చందిప్ప ఆలయాన్ని కూడా దర్శించుకున్నామండి. ఆ దేవాలయం కూడా అతి పురాతనమైనదండి. ఆల్రెడీ మన ఛానల్లో ఆ గుడి అలాగే ఆ గుడి యొక్క చరిత్ర డీటెయిల్డ్ గా నేను పెట్టున్నాను. ఆ వీడియో మీరు మిస్ అయి ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ ఉంటుంది, తప్పకుండా చెక్ చేయండి. అయితే ఆ ఆలయం దర్శించుకొని ఇక్కడికి వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయిందనమాట. ఆ రోజు చాలా ఎండగా ఉందండి. బట్ స్టిల్ ఈ ఆలయం మీకు చూపించాలని ఎంత ఎండగా ఉన్నా కూడా, కాళ్ళు కాలుతున్నా కూడా మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. నా ఎఫర్ట్స్, నా కంటెంట్ మీకు నచ్చితే ఇప్పటి వరకు మీరు కనుక నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ దేవాలయాన్ని నక్షత్ర ఆకారంలో నిర్మించడం జరిగింది. దేవాలయం మొత్తం తామర పువ్వు ఆకారంలోనే ఉంటుంది. ఈ ఆలయంలో పలు స్తంభాల మీద రామాయణ మహాభారతాలు చెక్కబడి ఉన్నాయి.
ఆలయంలో ఉన్న నందీశ్వరునికి ఒక ప్రత్యేకత ఉంది. ఔరంగజేబ్ సైనికులు ఈ దేవాలయం మీద దాడి చేసినప్పుడు ఈ నందికాలు పగలకొట్టారు. అప్పుడు పెద్ద భయంకరమైన శబ్దం వచ్చిందట. ఆ శబ్దం విన్న సైనికులు భయంతో అక్కడి నుండి పారిపోయారు. అందుకే ఈ ఊరికి nandikandi అనే పేరొచ్చింది. ఏ శివాలయాలు చూసుకున్నా నందీశ్వరుడు శివయ్యనే చూస్తూ ఉంటారు కదా. కానీ ఈ ఆలయంలోని నందీశ్వరుడు దక్షిణముఖంగా కూర్చొని ఉన్న గణపతిని చూస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని గర్భగుడి ద్వారానికి కూడా విశిష్టత ఉందండి. గర్భగుడి ద్వారానికి పైన లక్ష్మీదేవి, గజేంద్రులు, అలాగే త్రిమూర్తులు, శివుడు, బ్రహ్మ, విష్ణు విగ్రహాలు చక్కగా చెక్కబడి ఉన్నాయి.
ఈ ఆలయము నక్షత్రాకారంలో పొదిగబడి ఉంది. దీని యొక్క మొన్న ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి చూశారు. విమానం అంటారు. విమానం లోపల పద్మం ఎట్లా నక్షత్రం ఎట్లా ఉంటుందో ఆ ఆకారంలో గోపురం ఉందన్నమాట. స్ట్రక్చర్ అక్కడ చూడండి, ఆ పిల్లర్కు ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ పోతే స్ట్రక్చర్ మొత్తం అదే ఈ గోపురం వరకు ఈ పదహారు కోణాలతో ఉంటుంది అది మొత్తం. ఇట్లా కోణాలతో మొత్తం నక్షత్రాకారం గోపురం.
ఈ దేవాలయంలో ఉన్న శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ లింగం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగమని, ఎన్నో దైవశక్తులు ఉంటాయని చెబుతారు. గర్భగుడిలో అమ్మవారిని, గణపతిని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో గణపతి విగ్రహం, ద్వారపాలకుల విగ్రహాలు కూడా పాక్షికంగా ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. ఇక ఈ ఆలయ ప్రాంగణంలో పార్వతీదేవి, వెంకటేశ్వర స్వామి నవగ్రహ ఉపాలయాలు కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయానికి కాపలాగా ఒక సర్పం తిరుగుతూ ఉంటుందట. ఆ సర్పం ఎంతో ముసలిది. ఆ సర్పం కన్ను పల్లికాయ రంగులో పెద్దగా ఉంటుందట. ప్రతిరోజు ఆ సర్పం ఏదో ఒక రూపంలో ఆలయాన్ని దర్శించుకోవడానికి వస్తూ ఉంటుందని చెప్తారు.
ఈ ఆలయ ప్రాంగణంలో త్రవ్వకాలు జరిగినప్పుడు ఎన్నో శిల్పాలు ఈ విధంగా బయటపడ్డాయట. వాటన్నిటినీ కూడా ఒక గదిలో ఈ విధంగా భద్రపరచడం జరిగింది. భక్తులు వచ్చినప్పుడు వీటన్నిటినీ కూడా దర్శించుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఈ ఆలయం ఆలయం యొక్క ప్రాంగణం ఎంతో మనోహరంగా అయితే ఉంటుంది. ఈ ఆలయంలోని శ్రీ రామలింగేశ్వర స్వామిని బ్రహ్మ ముహూర్త సమయంలో దర్శించుకుంటే కోరిన కోరికలు తీరతాయని నమ్మకం.
నమామి శంకర తవ చరణం. స్మరామి శంకర తవ చరణం. స్మరామి శంకర తవ చరణం. శివ హర హే హర శివ హే.
ఇంతటి ప్రాచీనమైన ఈ బ్రహ్మసూత్రం కలిగిన ramalingeswara swamy ఆలయాన్ని మీరందరూ కూడా తప్పకుండా దర్శించుకోండి. ఇక ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఒక ఆలయం, ఇంత పురాతనమైన ఆలయం ఇక్కడ ఉందని చాలా మందికి తెలియదండి. సో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.